ఏమండి మీరు?
పొద్దున్న
ఎందుకు సైడ్ మాట్లాడతారు?
ఏ నా ముందు ఎందుకు అంత అడవాడు చేయడం? ఎవరో చిట్టిబాబు గారు ఏరి? అలాగే కాదు, మీకు ఏముంది నోటీస్లో చెప్పండి నాకు. ఏం షార్టేజ్ ఉంది? ఏ ఏ షార్టేజ్? వెహికల్ షార్టేజ్ కాదండి. ఇంతకుముందు ఈ ట్రాక్టర్స్ ఎన్ని ఉన్నాయి మీకు?
అంతకుముందు అయితే రెండు ట్రాక్టర్స్ మూడు ఉండేవి సార్. వాటిలో వాటి తీసేసి రెండే వచ్చాయి సార్.
ఆ. ఇప్పుడు అవి మళ్ళీ పెడతాము.
దానివల్ల కొద్దిగా దిగేసి అలాగే సార్.
ఇప్పుడు ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరంలో ఇరవై రెండు కోట్ల రూపాయలు డెవలప్మెంట్ పెట్టినప్పుడు ట్రాక్టర్స్కి ఏం ప్రాబ్లం ఉంటుందండి?
ఆల్రెడీ దానికి
అసలు మీ ట్రాక్టరే రావట్లేదంటే ఇంకెలా ఉంటుంది? అంటే ఏమైందమ్మా ఒకసారి ఎవరు?
ఒకళ్ళు మాట్లాడుతుందమ్మా, ఒకళ్ళు సైడ్ మాట్లాడతారు.
సార్ నమస్తే సార్. మనకి ఇదివరకు చెత్త ట్రాక్టర్స్ వచ్చేవి, కానీ ఇప్పుడైతే చెత్త ట్రాక్టర్స్ డైలీ రావట్లేదు. చెత్త అనేది అలా పెరిగిపోయి ఉండిపోతుంది.
అది ఎలా తీసుకొస్తున్నారు మరి ఇంత?
బకెట్లు ఉన్నాయి కదా సార్, బకెట్తో మేము అలా నిల్వ చేసి ఉంచుతున్నాము.
ఆ.
బకెట్ ట్రాక్టర్ అనేది రావట్లేదు.
ఇంతకు ముందు ఏమైందంటే
అలాగే డ్రైనేజెస్ కూడా ఎక్కడికక్కడ స్టాప్ అయిపోతున్నాయి. డ్రైనేజ్ వస్తున్నారు శానిటేషన్, కానీ తక్కువ ఉంది కదా,
డ్రైనేజ్ తీయట్లేదు.
అవును.
స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది సార్ కొంచెం మాకు
ఉమ్.
ఇంతకుముందు వీళ్ళు చెత్త ఎవరింట్లో వాళ్ళు ఉంచుకుంటారన్న.
ప్రాబ్లం
ఉమ్.
ఉదయం పూట ట్రాక్టర్ వస్తుంది, ట్రాక్టర్ తిప్పేస్తారు.
ట్రాక్టర్ వచ్చి వేసేసి వాళ్ళు.
ఇప్పుడు ట్రాక్టర్ ఉదయం పూట తీసుకురావట్లేదు.
ఉమ్.
నెక్స్ట్ ఏంటంటే రెండో.
ఇప్పుడు మొత్తం టౌన్ మొత్తం కలిపి ఎన్ని ఉన్నాయండి ఇలాగా? ఆ? మొదలే
నానా రకాలుగా రాత్రులు ఇబ్బంది పడిపోతున్నాం ఇక్కడ పరిస్థితి.
లోపలే మందు తాగడం ఇలాగ ఉన్నాయి పరిస్థితులు. ఇక్కడ పోలీసు మీ మీ స్టేషన్ నుంచి నాకు తెలిసి చాలా దగ్గర. అక్కడికి ఎవరు ఎందుకో ఒక్కసారి కూడా రావట్లేదు.
మాట్లాడతాను.
అది ఎవరినైనా ఎస్ఐనైనా చేయండి. మీ ఎస్ఐ గారు ఏమో నెంబర్ ఎత్తట్లేదు, మీరు మీ ఎస్ఐ గారు ఏమో ఫోన్లు ఎత్తట్లేదు మాకు. ఎవరు ఎవరు ఎవరున్నారు సార్ ఎస్ఐ గారు ఇప్పుడు? వాళ్ళు క్లీన్ చేయించడానికి లా అండ్ ఆర్డర్ అండి, మీరే ఆలోచించండి, నాకేం తెలియదు. లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు క్లీనింగ్ అంటే నేను ఏం చెప్తాను? మీరు నేను ఇక్కడే ఉన్నాను బీసీ హాస్టల్ దగ్గర, వాళ్ళు వస్తే నేను వాళ్ళకి చూపెడతాను. వాళ్ళు ఇప్పుడు దాకా చూడలేదేమో నా డౌట్.
సార్ నేను ఏమంటున్నానంటే ఎవరు రావట్లేదు సార్, అది నేను చెప్తుంది. ఇక్కడ అందరూ ఇబ్బంది పడుతున్నారు. అది ఎలాగో మేము డిస్మాంటిల్ చేయించేస్తాం. అప్పుడు దాకైనా ప్యాట్రోలింగ్ జస్ట్ ఇలా వస్తే ఏం పోతుంది? అదే మీరు పంపించండి సార్ ఒక్కసారి. Thank you sir. దాకా రోడ్డు వేసారు, అక్కడ ఎత్తుంది ఎత్తుంది. అది ఆ రోజు వేసినప్పుడు అది సరిగ్గా చూసుకోలేదు. అది అది జాగ్రత్త చెయ్యాలి. మళ్ళీ అటు సైడ్ వేసినప్పుడు అటు సైడ్ రోడ్డు ఉందా? లేదు, అది లేదు. అదే చెప్తున్నాను నేను. ఏమన్నానంటే లాస్ట్ టైం ఇలా వెళ్ళాం మనం, అక్కడ ఇలా ఎత్తు ఉంటుంది, మ్యాక్సిమం వాటర్ వచ్చి స్టాగ్నెంట్ అవుతుంటుంది. అక్కడ నువ్వు ఒకసారి చూడాలి. మళ్ళీ నీకు అదే చెప్తున్నాను కదా, నేను వచ్చాను లాస్ట్ టైం, నువ్వు నాకు రెండు సార్లు తీసుకెళ్ళావు.
ఈ లైన్లో చివరి చివరి లాస్ట్.
నేను అదే చెప్తాను. నేను నువ్వు నేను చేయించిన లేకపోతే కూర్చోను ఇక్కడ చెప్తే వినట్లేదా?
శానిటేషన్ చేస్తున్నాం అంటున్నారు సార్.
ఎవడన్నా కానీ డెంగ్యూ వచ్చిందంటే వీధుల్లో నువ్వు సస్పెండ్ అయిపోతుంది. చెప్తున్నా. స్టాగ్నెంట్ అవుతే ఏమవుతుంది తెలుసా మీకు? ఎగ్స్ లే అవుతాయి, డేంజరస్ మస్కిటోస్ వస్తాయి. మీరు ఎడ్యుకేటెడే కదా.
మీరు డ్రైన్ వాళ్ళు చెప్పారు సార్, లాస్ట్ టైం చెప్పారు సిఎస్ఆర్ ఫండ్స్లో టేకప్ చేద్దామని చెప్పి అన్నారు సార్.
సిఎస్ఆర్ ఎవరిస్తారు స్కూల్కి? సిఎస్ఆర్ ఎవరు? ఇప్పుడు మన కంపెనీ ఏమైనా ఉందా మన ఏరియాకి?
లేదు సార్.
మీరు సింపుల్గా సిఎస్ఆర్ అంటున్నారు, ఆయనకు అర్థం కాదు ఎవరికి సిఎస్ఆర్ అంటే ఏంటి, సోషల్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి ఎవరికి అర్థం కాదు. కానీ ఇప్పుడు ఏ కంపెనీ ఇస్తుంది అంతే కదా. ఇప్పుడు నేనేమంటున్నాను, మన మేడం గారు ఇచ్చారు సిఎస్ఆర్ కింద కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను. స్తంభాలు ఎత్తు పెరిగిన తర్వాత స్తంభాలన్నీ కిందకు వచ్చేస్తున్నాయి, మీ పేనార్పాలెం వెళ్ళాక తెలుస్తుంది. దానికి ఎలక్ట్రికల్ డిఈ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. నాలుగోది ఏంటంటే శానిటేషన్ విషయంకి వస్తే మనకి ఇక్కడికి శానిటేషన్ కొంచెం చెత్త పెరిగిపోయి ఆ స్టాఫ్ కూడా కొంతవరకు ఉండాలి. మధ్యలో ఉండి ఉంటే అవ్వదు. ఏం చేశారు, ఎవడేం పట్టించుకోలేదు, ఇష్టం చేశారు. కానీ అలా ఉండకూడదు, అలర్ట్గా ఉండాలని చెప్పి శానిటేషన్ ఇన్స్పెక్టర్ కూడా ఇక్కడికి వచ్చి ఆయన మొత్తం సచివాలయానికి సంబంధించిన సిబ్బందిని ఎంసీని పిలిపి, ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్లో జ్వరాలకు వచ్చి ఎక్కువ మంది వస్తున్నారు. ఆ స్టాగ్నెంట్ అయ్యే దోమలు కానీ ఎక్కడ ఉంటాయి, డిటీరియరేట్ అవుతుంది హెల్త్ కూడా, అది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ శానిటేషన్ విషయం మీద కూడా దృష్టి పెట్టడం, దాంతోపాటు వెల్ఫేర్ స్కీమ్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో అని చెప్పేసి దాని మీద దృష్టి పెట్టడం, ఇవన్నీ కూడా జరగడానికి అని చెప్పి ఒకటో రెండో వార్డులు ఈరోజు రావడం జరిగింది. దాంతోపాటు ప్రభుత్వం అంతా పాల్గొంటున్నారు కాబట్టి నేను కూడా దాంట్లో పాల్గొనడం జరిగిందని చెప్పి తోటి తెలుగుదేశం పార్టీ పుట్టింది. ఆయన ఆశయం తొంభై నాలుగులో మీకు గుర్తుందో లేదో, మన బార్కాస్ అంటే మనం ఏదైతే పోలీస్ గ్రౌండ్ అంటామో ఆ రోజుల్లోని ఆ గ్రౌండ్ అంతా ఓపెన్గా ఉండేది. అక్కడ ప్రజల వద్దకే పాలన అని చెప్పి నందమూరి తారక రామారావు గారు పెట్టారు. అక్కడికి మొత్తం డిపార్ట్మెంట్స్ అన్ని తీసుకొచ్చేవారు. నేను నిన్న మొన్న ఏం చేశానంటే బూత్ లెవెల్లోని కింద లెవెల్లోని రియాలిటీ గ్రౌండ్ మీద ఏం జరుగుతుంది, ఎందుకంటే నాయకుడు అనేవాడు గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చున్న తర్వాత ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ కనబడే కొన్ని కొన్ని దాఖలాలు మనం చూస్తుంటాం. లేకపోతే సగం సగం బిల్డింగ్లు కట్టి మేము కట్టవలసింది మీరు కట్టుంటే బాగున్ను ఇలాంటి మాటలు చూస్తుంటాం. కానీ అయ్యన్న పాత్రుడు గారు స్టైలే డిఫరెంట్ ఉంటుంది. ఏంటంటే అది నేను ఈరోజు మొదలుపెట్టానంటే ఐదేళ్ళలో కంప్లీట్ చేయాలని డిగ్రీ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్, ఏ కాలేజీలైనా తీసుకున్న IT college అన్నీ కూడా ఆయన తీసుకొచ్చారు ఎడ్యుకేషన్ సంస్థల్లో. అలాగే నేను ఈరోజు ఏమనుకున్నానంటే ఇక్కడికి వచ్చాక ఒక నలభై ఏళ్ళ క్రితం ఏదైతే ఇక్కడ కాలనీల్లోని పట్టాలు ఇచ్చారు ఆ రోజుల్లో, పట్టాలు ఇచ్చిన తర్వాత అయ్యి ఇద్దరు ముగ్గురికి చేతులు మారిన తర్వాత ఇప్పుడు ఆ ఇల్లులు కట్టుకున్న తర్వాత వాళ్ళ చేతుల్లో ఆ పట్టాలు ఎవరి దగ్గర లేవు. వాళ్ళు ఈరోజు ఆ ఇంట్లో ఉంటున్నా కూడా అది ఆ సొంత ఇల్లు కానట్టు ఉంది. ఆ భూమి కూడా వాళ్ళ సొంతం కదా ఏంటన్న భయంతో ఉన్నారు. అలాగా ఉంటున్నారు. కానీ రేపు ఉదయం ఎవరన్నా వచ్చినా, ఏ గవర్నమెంట్ అని నోటీస్ ఇచ్చినా, ఏం చేసినా కానీ దానికి ఆన్సరబిలిటీ ఏంటి? నేను పాత గవర్నమెంట్లో కూడా నేను అడుగుతుంది అంటే ఫైవ్ ఇయర్స్లోని అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ఇచ్చిన పట్టా ఉన్నప్పుడు వాలంటీర్లు పెట్టారు, ఆ వ్యవస్థ ఉంది, ఈ వ్యవస్థ ఉంది, మరి ఎవరు కూడా ఈ సమస్య మీద దృష్టి పెట్టకుండా ఉన్నారు. నేను ఏం చేశానంటే ఈ నేనేదో అనుకున్నానంటే ఒక పదికో ఇరవై మందికో ఆ సమస్య ఉంటుందేమో అని ఊరికే అడిగితే ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ మురళీ గారు కానీ లేకపోతే మిగతా లీడర్స్ అందరూ వచ్చి అసలు పట్టాలనేది ఎవరికీ లేవనేసరికి నాకు ఆశ్చర్యం అనిపించింది. అందుకని ఈరోజు ఏం చేశానంటే ఈ ప్రజల వద్దకే ప్రభుత్వం అనే ఒక కార్యక్రమం భాగంగా ఈ ఒకటి రెండు వార్డుల్లోని వచ్చి నేను వాళ్ళ సమస్యలు అడిగినప్పుడు సుమారుగా ఇక్కడ పదిహేను వందల మంది రెండు వార్డుల్లో ఉంటే ఎనిమిది వందల ఇల్లుల వరకు ఈరోజు ఆ పట్టాలు వచ్చే విధంగా ఉన్నాయి, రావాల్సింది ఉన్నాయి. ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇది చెల్లదని చెప్పి ఈ పేపర్ చిత్తు కాగితంలా చూస్తున్నారని చెప్పి వాళ్ళ బాధల్లో ఉన్నారు. కాబట్టి ఆ సమస్యని ఇమీడియట్గా తీర్చి ఎట్టి పరిస్థితుల్లో ఎంఆర్ఓ గారు కూడా మీ ఇల్లు ఏదో రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళడం కాకుండా ఎంఆర్ఓ గారే ఇక్కడికి వస్తానంటే వచ్చి ఆ సమస్యను విని ఇమీడియట్గా నేను ఏంటంటే విత్ ఇన్ వన్ మంత్లో నాకు సొల్యూషన్ కావాలని చెప్పేసి అడగడం జరిగింది. దాన్ని నేను నేను స్వయంగా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. రెండో